Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి మా ఇంటి దీపావళి అయితే ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. మా పిల్లలైతే లైటింగ్స్తో అలంకరించేశారండి. ఇల్లు మొత్తం అయితే మొత్తం లైటింగ్స్ పెట్టేసి ఎలా చేయాలి ఏందా అని చెప్పేసి అని మా పిల్లలు ఇద్దరు అయితే మొత్తం లైటింగ్ డెకరేషన్ అంతా చేశారు. మా అమ్మాయి ఏమో వాకిట్లో ముగ్గేసి ముగ్గు చుట్టూ పువ్వులతో అలంకరించి అక్కడ కూడా దీపాలతో అసలు చాలా డెకరేషన్ మొత్తం అయితే మా పిల్లలిద్దరూ చాలా బాగా అయితే చేసేసారండి. తర్వాత నేను పూజ చేసుకొని దీపాలు పెట్టుకొని అయితే పట్టుకొని వస్తున్నాను. నేను తీసుకుని వచ్చిన తర్వాత మా అమ్మాయి పెట్టిందండి మొత్తం దీపాలు అయితే. నేనైతే పట్టుకొని అలా పెట్టాలి ఇలా పెట్టాలని చెప్తుంటే మా అమ్మాయి అయితే అన్ని దీపాలు పెడుతూ, లక్ష్మీదేవి కళ అంటే ఆడపిల్ల ఇంట్లో ఉండడమే కదండి. ఆ ఆడపిల్లే లక్ష్మీదేవి పూజ చేసి ఇంట్లో దీపాలు పెడుతూ ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ కళతో అలంకరించిపోతుంది కదా. ఎంతో సంతోషంగా అయితే ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆడపిల్ల చేత అయితే మనం అందరం చేపిస్తూ ఉంటాం. తర్వాత దీపాలు అవన్నీ పెట్టుతూ ఇంకా తర్వాత ఒక గడప రెండు గడపలు మా అమ్మాయి పెట్టిన తర్వాత బయట అయితే నువ్వు పెట్టేయమ్మా అంది. పెట్టాము. ఇంక అంతలో మా వారు వచ్చారు. ఇంకా అందరూ కలిసి మందులు అయితే కాల్చేసారండి. 5000 వాలా పెట్టేస్తున్నారండి. అదేమో నాకైతే అలా ఇలా భయమే లేదండి. టపటపట అసలు ఎంత పేలినాయనండి, ఒకటి మించి ఒకటి బాగా పేలినాయి. ఈ సంవత్సరం అయితే మందులైతే ఎండ బాగా ఉండడం వల్ల ఏమో కానీ మందులు తెచ్చుకున్నందుకు చాలా బాగా అయితే పేలినాయండి. చూస్తున్నారు కదా, 5000 వాలా పెట్టంగానే మా అబ్బాయి అయితే ముట్టించేశారండి. భయపడకుండా పిల్లలు చాలా బాగా అయితే ధైర్యంగా వాళ్ళ నాన్న పట్టుకొని కాలిపిచ్చేసారండి. అయితే కొంచెం వెనకాడింది కానీ అమ్మో నాకు భయం అని చెప్పేసి అని మా అబ్బాయి అయితే మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్ళి 5000 వాళ్ళ 10,000 వాళ్ళనే నేను కాల్చేస్తాను మా అని. మా అమ్మాయి చిచ్చుబుడ్లు, భూచక్రాలు అలాంటి మోడల్స్ అన్నీ అయితే మా అమ్మాయి పేల్చిందండి. ఎలా పేల్చిందో ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా. అసలు ఎంత బాగా పిల్లలు సంతోషానికి మించింది మనకేముంటుందండి. ఎన్ని పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా ఆ ఆనందమే వేరు కదా. పిల్లలు ఎంత సంతోషంగా కాలుస్తున్నారు వినేయండి.
అనే భయం వేయట్లేదా? అది బాగా.
ఏం తేగట్లా? ఆగు, ఇంకోటి అవుతుంది ఇంకా. ఇదిగో.
కాళ్ళ. సరే ఫ్రెండ్స్, మా అమ్మాయి మా అబ్బాయి అయితే ఎంత బాగా బాంబులు పేల్చి వాళ్ళ నాన్న పట్టుకొని, మా అమ్మాయి చేత అయితే వాళ్ళ అన్నాయి ఎంత చక్కగా పట్టుకొని అన్నీ కాల్పిచ్చారనండి. మా ఇంటి దీపావళి అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.